ఉత్తరాంధ్ర కొంగు బంగారమై భక్తులు కోరుకున్న కోరికలు తీర్చే బంగారు స్వామి సింహాద్రి అప్పన్న. విశాఖపట్నం అనగానే ఆధ్యాత్మికంగా గుర్తొచ్చేది సింహాద్రి అప్పన్న పుణ్యక్షేత్రం. అలాంటి పుణ్యక్షేత్రానికి క్షేత్ర పాలకుడైనటువంటి కాలభైరవ స్వామి గుడికి వెళ్ళి దర్శనం చేసుకోవాలంటే పడరాని పాటు పడాల్సి వస్తుందని స్థానికులు తమ ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. గత పాలకులు చేసిన తప్పిదాలతో భక్తులు మనోభావాలు దెబ్బతినే విధంగా కాలభైరవ స్వామి గుడి ఆవరణ అభయారణ్యంలో ఉందని, అక్కడికి వెహికల్స్ వెళ్ళడానికి అనుమతి లేదంటే పెద్ద పెద్ద బోర్డులు పెట్టి భక్తులు వెళ్లకుండా గేట్లను అమర్చి నడక దారికే అనుమతి ఉందంటూ ఎవరిని లోపలకు వా వాహనాలతో అనుమతి ఇవ్వకుండా అటవీ శాఖ అధికారులు ఇబ్బందులకు గురి చేస్తున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. దీంతో సుదూర ప్రాంతాల నుంచి ఇక్కడకు వచ్చే భక్తులు తమ కోరికలు తీరుతాయని సింహాద్రి అప్పన్నకి మొక్కుకుంటారు. అదే క్రమంలో ముందుగా క్షేత్ర పాలకుడు అయినటువంటి కాలభైరవ స్వామిని దర్శించుకుని ఆ తర్వాత సింహాద్రి అప్పన్నను దర్శించుకోవడం పరిపాటి. అలాంటి స్వామి దర్శనానికి వెళ్ళాలంటే వికలాంగులు, వృద్ధులు, చిన్నపిల్లలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఇంతకు ముందు లేని నిబంధనలు ఇప్పుడు ఎందుకు పెట్టారని, చాలా దేవాలయాలు అటవీ ప్రాంతాల్లోనే ఉన్నాయని, అలాంటిది వాటికి లేని నియమ నిబంధనలు ఇక్కడే ఎందుకని భక్తులు వాపోతున్నారు. ఇప్పటికైనా సింహాచలం దేవస్థానం అధికారులు మరియు పాలకులు స్వామివారి దర్శన భాగ్యం అందరికీ కలిగే విధంగా ఇక్కడ పెట్టినటువంటి నియమ నిబంధనను విరమించుకొని ప్రతి ఒక్కరికి దర్శన భాగ్యం కలిగే విధంగా ఇక్కడ అమర్చిన గేట్లను ఎత్తివేయాలని భక్తులు డిమాండ్ చేస్తున్నారు. సింహాచలం దేవస్థానానికి ఆదాయ వనరులు చూసుకుంటున్నారే తప్ప అక్కడికి వచ్చిన భక్తులకు కనీసం మంచినీటి సౌకర్యం కానీ, ఆడవారికి మరుగుదొడ్లు సౌకర్యం కానీ, వికలాంగులకు వాహన సౌకర్యం కానీ ఏమీ లేకపోవడం హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా సింహాచలం దేవస్థానం అధికారులు, అటవీశాఖ అధికారులు ప్రవర్తిస్తున్నారని ఇప్పటికైనా తీరు మార్చుకొని భక్తులకు సౌకర్యంగా ఉండే విధంగా పాలకులు నడుచుకోవాలని అక్కడికి విచ్చేసిన భక్తులు విజ్ఞప్తి చేస్తున్నారు.
ఉంచారో ఆ రహదారి నుండి వృద్ధులు కానీ వికలాంగులు కానీ సాధారణ ఎవరైతే నా అవస్థలో పడి రాలేనటువంటి భక్తులందరికీ కూడా వెహికల్స్ అనేవి ఈ లోనికి అనుమతిస్తే ఈ తాలూకా కాలభైరవుడి తాలూకా క్షేత్ర మహిమ ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. అంతేకాకుండా భక్తులందరూ కూడా రావడం వల్ల ఏదైతే సింహాద్రినాథుడి ఆలయం తాలూకా ఆదాయం వనరులు కూడా సమకూరుస్తాయనేసి మా తాలూకా భక్తుల విశ్వాసం. ఈ విశ్వాసాన్ని నమ్మకాన్ని ఆలయ అధికారులు చిత్తశుద్ధితో ఆలకిస్తారని, మా మనవిని ఆలకిస్తారని మేము ఈ విధంగా జై భారత్ న్యూస్ నుండి తెలియపరుస్తున్నాం.
జై కాలభైరవ, జై కాలభైరవ, జై కాలభైరవ.
జై కాలభైరవ, జై కాలభైరవ, జై కాలభైరవ. శివాయ.
ఓం నమః జై కాలభైరవ స్వామి. ఒకప్పుడు కాలభైరవ స్వామి గుడికి రావాలంటే జనాల మధ్యలోంచి ఇరుకిరుగ్గా వచ్చి ఇలాగ ఉండి పరిస్థితి ఇప్పుడు చూడండి నిర్మానుష్యం అయిపోయింది. ఎందుకు ఇలాగ కక్ష సాధింపు చర్య కింద తీసుకుంటున్నారో గవర్నమెంట్ వారు మాకైతే అర్థం అవ్వట్లేదు. ఎందుకండి అంత దూరం ఆపేసి వెహికల్స్ ఈ అడవి మార్గం నడాలని? ఎక్కడా లేని రూల్స్ ఇక్కడే ఎందుకు? సింహాచలం అప్పన్న స్వామికే రూల్స్ వర్తిస్తాయా? ఇంకే దేవస్థానానికి రూల్స్ లేవా? ఇవన్నీ ఇలా చేసుకుంటూ పోతే ఇక్కడ అసలు భైరవ స్వామి ఉన్నాడనే మాటే మర్చిపోతారు జనం. అలా మర్చిపోకుండా ఉండాలంటే జనాలకి అసౌకర్యం కలగకుండా సౌకర్యవంతంగా ఆ రోడ్డు కొంచెం ఆ గేట్లు తీస్తే జనాలు ఇక్కడ దాకా వచ్చి పది మంది వంద మంది అవుతారు, వంద మంది వెయ్యి మంది అవుతారు, లక్షల్లో వచ్చి జనం ఇప్పుడు చూడండి పది మంది కూడా లేరు. ఇలాగైపోతే కొన్నాళ్ళకి కాలభైరవ స్వామిని మర్చిపోయే పరిస్థితి వస్తుంది. కనుక పాలకులు దయవుంచి నా మర, ఈ గ్రామ ప్రజల మర, సింహాచలం మొత్తం, వైజాగ్ మొత్తం జనం మాట కింద తీసుకుని కొంచెం ఆ గేట్లు తీసి జనాలకి భైరవ స్వామి దర్శనం కల్పించేలాగా చేయాలని అధికారులకి అలాగే పాలకులకి కూడా విన్నవించుకుంటున్నాం. అందరూ ఆలోచించి కొంచెం ఆ గేట్లు తెరిపించాలని కోరుకుంటున్నాం. జై కాలభైరవ స్వామి.
జై కాలభైరవ.